Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను ఫాలో అవుతున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన ఈరోజు ఒక్కరోజు అయితే ఆఫర్ అయితే ఇస్తున్నాం. దానిలో సందర్భంగా మనకు ఫ్రెండ్స్ మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కొన్ని కోర్సెస్ పైన ఈ ఒక్కరోజు అయితే ఆఫర్ ఉంది. ముఖ్యంగా టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి 299 రూపీస్కే పూర్తి కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. అదేవిధంగా 2023కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ ఈ ఒక్కరోజు 49 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈరోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా టీఎస్పీఎస్సీ గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్సెస్ కావచ్చు, అదేవిధంగా ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ సంబంధించి, ఇంకా అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇట్లాంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి కోర్సు అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్లోకి వెళ్ళి అక్కడ చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ప్రతి దానికి సంబంధించిన ఫ్రీ కంటెంట్ ఉంటుంది, టెస్ట్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి సింగరేణిలో 272 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటూ మనం ఒక అప్డేట్ ఇక్కడ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో చూడవచ్చు. మార్చి 1 నుంచి దరఖాస్తుల స్వీకరణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే సింగరేణిలో ఉద్యోగాల భర్తీకి గురువారం నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం 272 ఖాళీలను భర్తీ చేయనుండగా, సో ఇందులో మనకు 256 ఎగ్జిక్యూటివ్ క్యాడర్, అదేవిధంగా 16 నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో వీటిలో మేనేజింగ్ ట్రైనింగ్ మైనింగ్ సంబంధించి 139 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఫైనాన్స్ అకౌంట్ కావచ్చు, పర్సనల్ ఏఐ, హైడ్రోజియాలజిస్ట్, ఇంకా సివిల్ విభాగాల్లో 74, అదేవిధంగా జూనియర్ ఎస్టేట్ ఆఫీసర్ వచ్చేసి 10 పోస్టులు ఉన్నాయి. ఇక junior forest officer 3, general duty medical officers వచ్చేసి 30 పోస్టులు ఉన్నాయి. నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో కనుక చూసినట్లయితే ఇక్కడ సివిల్ గ్రేడ్ సి పోస్టులు వచ్చేసి 16 ఉన్నట్లయితే ఇచ్చారు. సో ఆయా పోస్టులకు మార్చి 1 నుంచి 18 వరకు ఆన్లైన్లో దరఖాస్తు సమర్పించవచ్చని మనకు సీఎండి ఒక ప్రకటనలో వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది ప్రజెంట్ మనకు వెబ్సైట్లో అయితే లేదు. సో మాక్సిమం ఈరోజు ఈవినింగ్ వరకు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్ ఆ పీడిఎఫ్ మనకు రాగానే సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తోటి నేను మీకు ఒక వీడియో అయితే అందిస్తాను. అంటే దాంట్లో మనకు వీటికి సంబంధించి విద్యా అర్హతలు ఏముంటాయి, సిలబస్ ఏంటి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తోటి వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఆ వీడియో కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. సింగరేణిలో 272 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అంటే ఇక్కడ సాక్షిలో కూడా దీనికి సంబంధించి అయితే అప్డేట్ ఇచ్చారు. ఇక్కడ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు. కాకపోతే ఈ వెబ్సైట్లోకి వెళ్తే మాత్రం ప్రజెంట్ మనకు ఆ పీడిఎఫ్ అయితే అందుబాటులో లేదు.
సో నెక్స్ట్ ఇక్కడ గురుకులాకు సంబంధించి అప్డేట్ కనుక చూసినట్లయితే గురుకులాల్లో మళ్ళీ బ్యాక్లాగ్లు తప్పవా అంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రిలింక్విష్మెంట్పై తొలగని సందిగ్ధత, ఏ నిర్ణయం తీసుకొని ట్రిబ్, పూచికత్త లేకుండానే నియామకాలు, ఆందోళనలో మెరిట్ అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే SC, ST, BC, minority, general గురుకులాల్లో అన్ని కేటగిరీల పోస్టుల్లో మళ్ళీ బ్యాక్లాగ్లు ఏర్పడే పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి చూడవచ్చు. సో అందుకు Telangana residential education institute recruitment board TRIB చేపట్టినటువంటి పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రధాన కారణం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రిలింక్విష్మెంట్పై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో తమకు తీరని అన్యాయం జరుగుతుందని మెరిట్ లిస్ట్ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఈ రిలింక్విష్మెంట్ లేకుండానే పోస్టుల భర్తీ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే చెప్తున్నట్టు చూడవచ్చు. అదేవిధంగా బ్యాక్లాగ్లు తప్పవు అంటూ కూడా ఇచ్చారు. సో ఈ విధంగా చేస్తే మళ్ళీ బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటి ఉంటాయని చెప్పేసి అభ్యర్థులు ఇక్కడ చెప్తున్నట్టు చూడవచ్చు. సో నిర్ణయం తీసుకొని సర్కార్ ఇప్పటి వరకు కూడా సో మనకు గవర్నమెంట్ ఈ రిలింక్విష్మెంట్పై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అలా తీసుకున్నట్లయితే కొంతమందికి ఏదైతే మెరిట్ లిస్ట్లో 1:2 జాబితాలో ఉండే వాళ్ళకు ఇప్పుడు దాదాపుగా మనకి 9200 ఉద్యోగాల్లో ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు దాదాపుగా ఒక 2,000 to 3,000 members ఉన్నారని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో వాళ్ళంతా ఏదైనా ఒకటే ఉద్యోగానికి వెళ్తారు కనుక మిగతా ఉద్యోగాలు ఎవరైతే వారి తర్వాత ఉన్నటువంటి వారికి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడైతే గురుకుల అభ్యర్థులు అయితే చెప్తున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇక నెక్స్ట్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ అప్డేట్ కనుక చూసినట్లయితే కొత్త కానిస్టేబుళ్లకు ట్రైనింగ్ షురు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ప్రారంభోత్సవంలో పాల్గొన్నటువంటి డీజీపీ రవిగుప్తా. సో మనకు కొత్తగా ఎంపికైనటువంటి కానిస్టేబుల్లకు పోలీస్ అకాడమీలో గురువారం నుంచి ట్రైనింగ్ ప్రారంభమైంది. సో రాష్ట్ర వ్యాప్తంగా 685 కానిస్టేబుల్ కేడెంట్లకు 9 నెలల పాటు శిక్షణ ఇవ్వనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిన్న మనకు అకాడమీలో దీనికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవ వేడుక అయితే చేశారు. సో ఇక్కడ నెక్స్ట్ దీనికి సంబంధించి మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే కానిస్టేబుల్ శిక్షణకు 30% అభ్యర్థులు డుమ్మా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సేమ్ అప్డేట్ మనం నిన్నటి న్యూస్ పేపర్లో కూడా చూసాం. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నతాధికారులు కారణాలను అన్వేషిస్తున్నటువంటి పోలీస్ నియామక మండలి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో నాకు తెలిసినటువంటి చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కావచ్చు, మా రిలేటివ్స్ కూడా ఆల్రెడీ వాళ్ళు కానిస్టేబుల్లో ఉద్యోగం చేస్తున్నారు. ఈసారి గ్రూప్ 4 కూడా రాశారు. సో వాళ్ళ గ్రూప్ 4 కూడా వచ్చింది. సో అటువంటి వాళ్ళు ఎక్కువ మంది సో గ్రూప్ 4కు ఎక్కువగా ప్రియారిటీ ఇస్తున్నారు. అందుకని మనకి ఇక్కడ బ్యాక్లాగ్లు పెరిగేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. మరి దీనికి సంబంధించి మనకు కానిస్టేబుల్కి సంబంధించి మరి నెక్స్ట్ లిస్ట్ ఇస్తారా లేకుంటే ఇదే విధంగా మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఇస్తారా అనేటువంటి తెలియదు. కానీ సో 100% ఇక్కడ కొంచెం బ్యాక్లాగ్స్ అయితే ఎక్కువ ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ వీళ్ళే చెప్తున్నారు 30% బ్యాక్లాగ్స్ అంటే 30% మంది ఈ ట్రైనింగ్ హాజరు కాలేదంటూ. దాదాపుగా మనకి ఇక్కడ చూసినట్టు 2833 మంది హాజరు కాలేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చాలామంది గ్రూప్ 4 కావచ్చు, ఇంక ఇతర ఉద్యోగాలు ఇటీవల మనకు టీఎస్పీఎస్సీ రిలీజ్ చేసినటువంటి కొన్ని ఉద్యోగాలు కూడా సెలెక్ట్ కావడం జరిగింది. వాళ్ళంతా ఆయా ఉద్యోగానికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. సో అందువల్ల ఇక్కడ మనకి ఎక్కువగా బ్యాక్లాగ్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో అదే అప్డేట్ మనకు నిన్నటి న్యూస్ పేపర్లో, సో ఈ రోజు న్యూస్ పేపర్లో కూడా మనం ఒక వార్తగా అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మెగా డిఎస్సికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు. ప్రతిరోజు మనం మెగా డిఎస్సికి సంబంధించిన వార్తను అయితే చూస్తున్నాం. సో మెగా డిఎస్సిలో 11,000 పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదనలు, అనుమతి రాగానే అనుబంధ నోటిఫికేషన్. సో ప్రభుత్వానికి ఇక్కడ మనకు విద్యాశాఖ ప్రతిపాదనలు చేసినట్లుగా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 11,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు విద్యాశాఖ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేశారు. సో ఈ ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం తెలిపిన వెంటనే ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. సో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు 5,089 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేశారు. వాటికి మరికొన్ని పోస్టులు కలిపి దాదాపుగా 11,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో 11,000 పోస్టులతోటి మనకు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మనకు ఇది ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదన పంపినట్లుగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ గ్రూప్ 1 నోటిఫికేషన్లో బీసీలకు అన్యాయం అంటూ కూడా అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థులు చెప్తున్నట్టు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 1 నోటిఫికేషన్లో బీసీలకు అన్యాయం చేశారని బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో గురువారం హైదరాబాద్ తెలంగాణ భవన్లో మనకు సో బీఆర్ఎస్ నేతలైనటువంటి ఆంజనేయ గౌడ్ కావచ్చు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ మీడియాతో సమావేశంలో మాట్లాడారు. సో ఈ నోటిఫికేషన్లో బీసీలకు పోస్టులు ఈ నోటిఫికేషన్లో ఓసీలకు పోస్టులు పెంచారని, బీసీ మహిళలకు కావచ్చు అండ్ మిగతా వారికి బీసీలకు పోస్టులు ఎక్కువగా లేవని చెప్పేసి ఇక్కడ ఆవేదన వ్యక్తం చేసినట్టు చూడవచ్చు. సవరించి మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు ఒక అప్డేట్ ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గురుకుల ప్రిన్సిపల్ పోస్టుల ఫలితాలు విడుదల అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు 2017 నోటిఫికేషన్కి సంబంధించి నిన్న మనకు టీఎస్పీఎస్సీ ఫలితాలను అయితే రిలీజ్ చేసింది. దాంతోపాటు ఇక్కడ టీచర్ పోస్టులకు ఇద్దరు అభ్యర్థుల ఎంపిక అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది కూడా మనకు 2017 నాటి నోటిఫికేషన్, టీఆర్టీకి సంబంధించిన నోటిఫికేషన్. దీనిలో హిందీ పోస్టులకు ఇద్దరినైతే ఎంపిక చేసినట్లయితే ఇచ్చారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఒకసారి మీరు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. ఇక నేటి నుంచి మనకు గ్రూప్ 1 దరఖాస్తుల స్వీకరణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ రోజు నుంచి మనకు గ్రూప్ 1 పోస్టులకు సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. నేను ఈవినింగ్ వరకు మీకు ఈ వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కావాలనుకున్నారు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. స్టెప్ బై స్టెప్ నేను ఒక అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తూ మీకు నీట్గా దీని యొక్క ప్రాసెస్ అయితే అందించడం జరుగుతుంది. సో ఈవినింగ్ లోపు మనకు దీనికి సంబంధించినటువంటి వీడియో అయితే వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. వీలైతే నేను ఆ వీడియోలో ఆ డౌట్స్కి సంబంధించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు మీకు ఉన్నటువంటి డౌట్స్ని కింద కామెంట్ చేయండి. ఇక జైలు నియామక ప్రక్రియలో గందరగోళం అంటే ఇక్కడ చూడవచ్చు. డెమోకు అనుమతించకపోవడంతో పలువురు అభ్యర్థుల ఆందోళన అని చెప్పేసి ఇక్కడ మరొక అప్డేట్ చూడవచ్చు. సో గురుకుల నియామక బోర్డు ఆధ్వర్యంలో డిగ్రీ జూనియర్ కళాశాల అధ్యాపకుల నియామకాలకు ధృవీకరణ పత్రాల పరిశీలన డెమో అనేది మనకు పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీలో 2 రోజులుగా జరుగుతున్నాయి. అయితే గురువారం వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం పోస్టులకు మైక్రోబయాలజీ కావచ్చు, బయోటెక్నాలజీ కోర్సులు చదివినటువంటి అభ్యర్థులను అనుమతించకపోవడంతో వారు ఆందోళనకు దిగినట్లుగా చూడవచ్చు. సో నోటిఫికేషన్లో అర్హత ప్రకారం పరీక్ష రాసి 1:2 నిష్పత్తిలో ఎంపికైన తర్వాత డెమోకి ఎందుకు అనుమతించరని అధికారులను నిలదీశారు. సో బుధవారం ఎంఎస్సి మైక్రోబయాలజీ అభ్యర్థులను డెమోకు అనుమతించినప్పుడు తామెందుకు అర్హులం కాదని ప్రశ్నించారు. సో దీనిపై అక్కడ ఉన్నటువంటి అధికారులు వివరణ కోరగా ఆయా కోర్సులకు సంబంధించి ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదని ఉన్నతాధికారుల మంత్రి దృష్టికి తీసుకెళ్లామని తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ కేంద్రీయ విద్యాలయాల్లో టీచింగ్ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మనకు సికింద్రాబాద్ అదేవిధంగా ఉప్పల్లో ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయాల్లో 2024-25 విద్యా సంవత్సరానికి ఒప్పంద ప్రాతిపదికన టీచర్ ఖాళీల భర్తీకి ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. సో మనకు సికింద్రాబాద్ రీజియన్లో ఉన్నటువంటి ఈ విద్యాలయంలో చూసినట్లయితే కేంద్ర విద్యాలయంలో టీజీటీ పోస్టులు ఉన్నాయి, పీజీటీ ఉన్నాయి. అదేవిధంగా ప్రైమరీ స్కూల్ టీచర్స్ కావచ్చు, staff nurse, art and craft, computer instructor సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి ఆయా సంబంధిత సబ్జెక్ట్లో మీకు డిగ్రీ, పీజీ, బీఈడ్, డీఈడ్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. 24వ తేదీ అనేది మీకు ఇంటర్వ్యూ ఉంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. సేమ్ ఉప్పల్ కేంద్రీయ విద్యాలయంలో కూడా TGT, PGT, primary, sports coach, educational counsellor, staff nurse లాంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి కూడా ఇక్కడ సేమ్ అర్హత అయితే ఉంది. ఒకసారి మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి చూడండి పూర్తి వివరాల కోసం. సో ఈ నెల 24వ తారీఖున దీనికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి చాలా ఒక 3-4 అవర్స్ వర్క్ చేసి మార్నింగ్ చేసి వర్క్ అంతా మీకు అది అందించడం జరుగుతుంది. గత నేను 3 ఇయర్స్ నుంచి ఈ వీడియోస్ అయితే మీకు అందిస్తున్నాను. దాదాపుగా 1000 పైగా మనం ఎపిసోడ్స్ అయితే చేయడం జరిగింది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో దాంతోపాటు ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా ఈ రెండు ఆర్టికల్స్ ఉన్నాయి కదా, ఏవైతే ఇక్కడ ఎకనామిక్స్ సంబంధించిన ఆర్టికల్ కావచ్చు, జాగ్రఫీకి సంబంధించిన రెండు ఆర్టికల్స్, వీటన్నిటి నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీకు ఫస్ట్ కామెంట్లో మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. సో మీరు అక్కడ దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇఫ్కోకు ప్రపంచంలోనే అగ్రస్థానం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. ప్రపంచంలోనే అత్యుత్తమ 300 సహకార కోఆపరేటివ్ సంస్థల్లో Indian farmers fertilisers cooperative limited ఇఫ్కోకు మళ్ళీ అగ్రస్థానం లభించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. తద్వారా గత ఏడాది లభించినటువంటి గౌరవాన్ని నిలబెట్టుకున్నట్లయింది. సో స్థూల దేశీయోత్పత్తి సంస్థ టర్నోవర్ మధ్య నిష్పత్తి ఆధారంగా ఈ ర్యాంకులను అయితే ఇస్తారంట. సో ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ రూపొందించినటువంటి ఈ నివేదిక ప్రకారం సో మన ఇఫ్కో అనేటువంటి ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నట్లుగా ఈ నివేదిక అయితే తెలిపింది. గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. సో ఏ సంస్థ ఇచ్చింది, సో మన పొజిషన్ ఏంటనేది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వరల్డ్ టాప్ లీడర్గా ప్రధాని నరేంద్ర మోడీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ప్రజాదరణలో అత్యంత పాపులర్ లీడర్ మోడీ నాయకత్వానికి 78% మంది మద్దతు. సో 2-3 స్థానాల్లో మెక్సికో, అర్జెంటీనా అధినేతలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే టాప్ 10 నుంచి Biden, Trudeau, Macron out. So America సంస్థ మార్నింగ్ కన్సల్టెంట్ సర్వే నివేదిక. సో ఈ ఇచ్చినటువంటి నివేదికను గుర్తుంచుకోండి. సో ప్రజెంట్ మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధాని ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు కనుక అది ఇంపార్టెంట్. 78% తోటి ముందు ప్లేస్లో ఉన్నాడు. తర్వాత చూసినట్లయితే మనకు Mexico, Argentina. So Mexico, Argentina నేతలు ఎవరు, దేశాధినేతలు ఎవరైనా మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ మూడింటికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మనకు బోల్డ్ లెటర్లో ఉన్నటువంటి వీటిని మీరు ఎక్కువగా గుర్తుంచుకోండి. ఇవి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనకు టాప్ 5లో మెక్సికో, అర్జెంటీనా, స్విట్జర్లాండ్ నేతలు అని చెప్పేసి కూడా ఇచ్చారు. తర్వాత స్థానంలో మినిమం ఫస్ట్ నుంచి థర్డ్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్ వరకు మీరు గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ బీబీసీ చైర్మన్గా భారతీయుడు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. So British broadcasting corporation BBC నూతన చైర్మన్గా తొలిసారిగా భారత మూలాలున్నటువంటి డాక్టర్ సమీర్ షా ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. 72 ఏళ్ల సమీర్ భారత్లోని ఔరంగాబాద్లో జన్మించారు. తర్వాత 1960లో బ్రిటన్కు వలస వెళ్ళినట్టు ఇక్కడ చూడవచ్చు. సో టీవీ ప్రొడక్షన్, పాత్రికేయ రంగంలో 4 దశాబ్దాల అనుభవం గడిచినటువంటి సమీర్ గతంలో ఈ బీబీసీకి నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కూడా సేవలు అందించారట. ప్రజెంట్ ఇప్పుడు చైర్మన్గా, బీబీసీ చైర్మన్గా అయితే నియమితులు కావడం జరిగింది. ఇతను భారత మూలాలు ఉన్నటువంటి వ్యక్తి కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నేరుగా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు లండన్లో ఉండేటువంటిది అది సంస్థ. ఇక నెక్స్ట్ భారత్ ఫిన్లాండ్ మధ్య మనకు 75 ఏళ్ల దౌత్య సంబంధాల జ్ఞాపకార్థం ఫిన్లాండ్ విదేశాంగ మంత్రి, అదేవిధంగా మన భారత విదేశాంగ మంత్రి నిన్న ఢిల్లీలో ఒక పథకాన్ని ఇక్కడ ఆవిష్కరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో 75 ఇయర్స్ అనేటువంటి కంప్లీట్ చేసుకున్నారు. అడుగుతారు, ఇటీవల భారతదేశం ఈ క్రింది ఏ దేశంతో దౌత్య సంబంధాల పరంగా 75 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుందని చెప్పేసి అంటాడు. ఫిన్లాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఇటువంటి మనకు ప్రీవియస్లో డైరెక్ట్గా బిట్టడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక నెక్స్ట్ అతివల ధనాధన అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో నేటి నుంచి WPL రెండో సీజన్ ట్రోఫీ కోసం 5 జట్ల పోరు. సో తొలి మ్యాచ్లో ముంబైతో ఢిల్లీ. సో మనకు ఇది రెండవ సీజన్ గుర్తుంచుకోండి. సో మహిళల ప్రీమియర్ లీగ్ సంబంధించినటువంటి రెండవ సీజన్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో దీనిలో పాల్గొనేటువంటి దేశాల సంఖ్యను గుర్తుంచుకోండి. ఇది మనకు ప్రీవియస్లో ఒకసారి అడిగిండ్రు. సో 5 జట్లు దీనిలో పాల్గొంటున్నాయి. ఓకేనా. సో ఈరోజు రాత్రి 8 గంటల నుంచి ఈ ట్రోఫీ అనేటువంటిది ప్రారంభం కాబోతుంది. సో ఇవి దీనికి సంబంధించి గుర్తుంచుకోండి. ఇంకా ముందు ముందు మనకు ట్రోఫీ అయిపోయిన తర్వాత విజేతలు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి అంశాలు కూడా మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. నేను <clears throat> Singareni ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 1 ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి సపరేట్ వీడియో అయితే మీకు అందించడం జరుగుతుంది. సో ఈరోజు మన యాప్లో అయితే కొన్ని ఆఫర్స్ ఉన్నాయి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మేము 150 రూపీస్ ఉండేటువంటి ఇయర్ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి మేము ఇప్పుడు జస్ట్ 49 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు ఈ విధంగా అయితే అది కనబడుతుంది. సో ఇక్కడ ఉండడం 150 అని ఉంటుంది, కాకపోతే ఇక్కడ 49 రూపీస్కి మీరు ఈ ఒక్క రోజు దీని అయితే తీసుకోవచ్చు. మొత్తం 12 మంత్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా గ్రూప్ 1కి సంబంధించినటువంటి తెలుగు మీడియం కోర్స్ అయితే జస్ట్ 299 రూపీస్కి అందిస్తున్నాం. ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది, చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఇంకా ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి 399 అయితే ఉంది. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.